నాన్న ఏడిశావు అని నన్ను కోప్పడేశాడు. అంటే ఇంకో వేలికి ఏం చెప్పాలో తెలియదన్నమాట. అలా అని అమ్మ అనేసింది కూడా, అనేసి నవ్వేసింది. అప్పుడు నాన్న గబగబా బుర్ర కొక్కుని, తెలియకే బోళ్ళున్నాయి, జిరాఫీ, పులి, పిల్లి, కుక్క అన్నాడు. అవన్నీ మనకు పాలిస్తాయా ఏమిటి అంది అమ్మ ఇంకా నవ్వుతూ. అప్పుడు నాకు నవ్వు వచ్చేసింది, నాన్నకి నవ్వు వచ్చేసింది, అందరికీ నవ్వు వచ్చేసింది. కుక్కంటే ఇంకోటి జ్ఞాపకం వస్తుంది. ఆ లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడు గారు లేరు, వాడేమో ఓసారి రోడ్డు మీద నుంచి వెళ్తున్నాడు. కాదు, ముందస్తుగా ఓ కుక్క వచ్చింది. నేను దాన్ని మా ఇంట్లోకి రమ్మన్నాను పెంచుకుందామని. అది రానంది. నేను తోక పెట్టుకుని రమ్మన్నాను. అప్పుడు వీధిలో వెళ్తున్న లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడు గారు వచ్చారు. పిన్నిగారు కాదు, మొగుడు అన్నమాట. ఒరే బుడుగు, అలా తోకని లాగకు, కరుస్తుంది సుమి అన్నాడు ఇలా భయంగా చూసి. ఇంకెలా వీళ్ళతోటి, తోక ఎక్కడైనా కరుస్తుందా? తోకని లాగితే అప్పుడు కుక్కకి నొప్పి పుట్టితే మన నోరుతో కరుస్తుంది అన్నమాట. అలాగే మనకి జటకా కొనుక్కోవాలని ఉందనుకో, నాన్నతో చెప్తే నాన్నంతట నాన్న కొనడు కదా. పోనీ దేవుడిని అడిగితే వాడంతటి వాడు ఇలా వచ్చేసి, ఇదిగో బుడుగు డబ్బులిందా, జటకా బండి కొని ఇంచక్క కోలుకో తోలుకో అంటాడా? మరి అనడు కదా. మరి ఎలాగా? అందుకే మనకి 3 చక్రాల సైకిల్ కావాలనుకో, దేవుడి దగ్గర నుంచుని చేతిలో వెన్న ముద్ద చెంగల్లో పూదండ అని ముందస్తుగా పద్యం చదవాలి. ఆనక ఓ దేవుడు నాకు జటకా బండి కొరడా కొనిపెట్టాలమ్మా అని కళ్ళు మూసుకొని గట్టిగా చెప్పాలి. అప్పుడేమో మా బామ్మ వింటుంది. అమ్మ వింటే లాభం లేదనుకో, అమ్మ వింటే నవ్వేసి బుగ్గ మీద గిల్లేసి మహా అయితే ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతుంది. నాన్నకి వినపడినా లాభం లేదనుకో. అందుకని బామ్మకి వినేలా చెప్పు దేవుడికి. బామ్మకి మరి కొంచెం చెముడు కదా, అందుకని దేవుడికి మరి కొంచెం గట్టిగా చెప్పాలి. అందుకు నేను అలా చేస్తే బామ్మ నాకు ఓసారి బొంగరం, 2 సార్లు గోళీకాయలు కొనిచ్చింది. నా దగ్గర గోళీకాయలు చాలా లేవు, ఓ 10 కూడా లేవు. ఎదురుగుండా ఉన్న ఇంట్లో కుర్రాడి దగ్గర 10 ఉన్నాయి. అంటే వాళ్ళ బామ్మ 10 గోళీకాయలు కొనిపెట్టింది అని కాదు, వాడు నా దగ్గర గోళీలు 2 కొట్టేశాడు. నిన్నో రేపో ఇలాగ ఇంకోటి దగ్గర బెల్లించి దబాయించి లాక్కున్నాడు. అందుకే బెల్లించడం అంటే నువ్వు బంగారు తండ్రి కదమ్మా, నువ్వు బాచాల కొండవి కదమ్మా అనేసి మన దగ్గర బొమ్మలు, జంతికలు, గోళీలు, నా ఉండిలో ఉండే డబ్బులు అవన్నీ లాక్కోవడం అన్నమాట.
మనం ఇవ్వనంటామనుకో, అప్పుడు గబుక్కున బోడి వెధవ అని తిట్టడం. అప్పుడు కూడా ఇవ్వకపోతే అల్లదిగో కాకి అటు చూడు అనేసి మనం అటు చూస్తూ ఉంటే తీసేసుకుంటాడు. దీన్ని టోకరా అంటారని బాబాయ్ చెప్పాడు. టోకరా అంటే కూడా అబద్ధం చెప్పడమే. అంటే ఇప్పుడు నా దగ్గర ఉండి ఉంది కదా, అందులో డబ్బులు ఉంటాయి కదా, డబ్బులుంటే ఉండి బరువుగా ఉంటుంది, లేకపోతే తేలిగ్గా ఉంటుంది, చప్పుడు అవ్వదు. ఒక్కోసారి కొంచెం కాణీలు ఉంటే చప్పుడైనా బరువుగా ఉండదు కదా. నా ఉండి ఉండుండి తేలికగా అయిపోతుంది. అది ఎప్పుడంటే నాన్నకి జీతం రానప్పుడు అన్నమాట. అప్పుడు మనం ఎందుకు ఉండి తేలిగ్గా ఉంది అంటామనుకో, ఏమో అంటుంది అమ్మ, నాన్న కూడా ఏమో అంటాడు ఆశ్చర్యపడిపోయేస్తూను. కానీ బాబాయ్ నిజం చెప్పేతాడు కొంచెం రోజులు అయ్యాక అనుకో. ఏమిటంటే నాన్న దగ్గర డబ్బులు అయిపోతే నేను నిద్రపోయినప్పుడేమో నా ఉండిలలో డబ్బులు అప్పు తీసుకుంటారట. మళ్ళీ డబ్బులు వచ్చాక అందులో ఆ అప్పులు వేసేస్తారట. అప్పుడు ఉండి మళ్ళీ బరువుగా ఉంటుంది. ఏ మరి బాబాయి ఇలా అని నాకు ముందస్తుగా ఎందుకు చెప్పడు? ఆలస్యంగా చెప్తాడు కదా. ఇలా ఆలస్యంగా నిజం చెప్పినా అబద్ధమే అన్నమాట. ఇలాంటి నిజం ఎప్పుడైనా పెద్దవాళ్లే చెప్తారు. చిన్నపిల్లలు ఆలస్యంగా నిజం చెప్పకూడదట. చెప్తే డేంజరు. డేంజరు అంటే పిన్నిగారు మా బామ్మ పోట్లాడుకోవడం. ఇప్పుడు పిన్నిగారు ఉంది కదా, ఆవిడకు పెద్ద జడ లేదు కదా, అయినా పేరంటంలో కూర్చుని అబద్ధం చెప్పేస్తుంది, అప్పుడు పెద్ద జడ ఉంటుంది అని అనుకో. అయినా అది నిజం జడ కాదు, సవరం జడ. నేను చూశానులే. ఆవిడ ఓసారి మా ఇంటికి వచ్చి అబద్ధం చెప్పేసింది, నాది పెద్ద జడ నిజం జడ అని. ఇంకోటి, అమ్మ జడ పెద్దది కాదు అంది కూడా అని నవ్వింది. అప్పుడు నాకు కోపం వచ్చింది, అమ్మని ఎందుకలా అనాలి అని. నిజం చెప్పేయాలని నిల్చున్నాను. పిన్నిగారు ఎంతసేపైనా నిజం చెప్పడం లేదు, ఇంకా ఆలస్యం అయిపోతుంది. మరి నేను ఒక్కోసారి చిన్న వెధవని కదా, అందుకని ఆలస్యంగా నిజం చెప్పకూడదు. అందుకని కొయ్ కొయ్ అన్నాను పిన్నిగారిని. అప్పుడు పిన్నిగారు నోర్మొయ్ అంది. అప్పుడు నేను నీది నిజం జడ కాదు సవరం జడలే అన్నాను. అప్పుడు పిన్నిగారు నోర్మొయ్ అంది. అమ్మ నా నోరు మూసేసింది. కానీ బామ్మ మంచిది కదా, బామ్మ పోట్లాడింది పిన్నిగారితోటి అమ్మతోటి. చిన్న వెధవని అలా గసురుతారేమిటమ్మా అంటున్నాను. అసలు పిన్నిగారికి నేనంటే కోపం, కోపం అంటే భయం. నేను ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్తే తలుపు వేసేస్తుంది. నేను తలుపులోంచి వెళ్ళనుగా, కిటికీలోంచి వెళ్తాననుకో, అప్పుడు చంపేస్తా అంటుంది నన్ను ఇలా చూసి.
ఏడిశావులే అనేసి నేను పారిపోతా. మళ్ళా నన్ను పట్టుకోలేక వాళ్ళ ముగుడితో చెప్పుకుంటుంది. వాడికి నేనంటే భయంలే, నేను కనబడితే ఇలా నవ్వేసి ఒక ఆణి ఇచ్చేస్తాడు. నేనంటే చాలామందికి భయం అంట. మరి నేను మంచివాడినే ఎందుకనో. అంతెందుకు, మా నాన్నకి, మా నాన్న ఆఫీసులో పనిచేసే వాళ్ళందరికీ నేనంటే భయమే కదా. వాళ్ళ మేనేజర్ లేడు, వాడిని మా నాన్న వాళ్ళు సాయంత్రం తిట్టుతారు కదా, అప్పుడు వాడు ఉండడు అనుకో అక్కడ. విగ్గులేని యముడు అని వాడికి పేరు. పెద్ద మీసాలు అవి ఉంటాయి కానీ నిజం యముడిలా ఉండడు. నేను యముడిని చూశానులే ఓ సినిమాలో. బాగా లావుగా ఉంటాడు, మీసాలు వాడును. వాడికి గిరజాలకు విగ్గు ఉంటుందన్నమాట, పిన్నిగారి సవరంలాగా. ఒక రోజున నాన్న ఆఫీసుకు తీసుకెళ్ళలేదు. ఆ వేళ ఈ ఆఫీసులో యముడు ఎలా ఉంటాడో చూద్దాం నాన్న అన్నాను. ఏడిసావు వద్దు అన్నాడు నాన్న. కానీ మరి చూడకపోతే ఎలా? అందుకని ఆఫీసులో నాన్న చూడకుండా నేనే వెళ్ళాను. ఓ గదిలో కూర్చున్నాడు వాడు. వాడిని చూస్తే అస్సలు యముడిలా లేడు, భయం వేయలేదు. వాడు నన్ను చూసి పిలిచాడు నవ్వుతూ. తర్వాత బిస్కెట్ పెట్టాడు. అప్పుడు యముడంటే వీడు కాడు అనుకున్నాను. అందుకని వాడినే అడిగాను, ఇక్కడ విగ్గులేని యముడు అని వాడున్నాడట, ఎవడురా వాడు అన్నాను. నేనేలే అన్నాడు వాడు నవ్వుతూ. కొయ్ కొయ్, నువ్వు కావు, మా నాన్న ఇక్కడ సుబ్బారావు గాడు, ఇంకో తలపాగా వాడు, వాళ్ళంతా ఇక్కడ నిజం యముడున్నాడని చెప్పారే అన్నాడు. నేను మేనేజర్ని, అందుకని నేనే యముడిని అన్నాడు వాడు. విగ్గులేని యముడంటే కూడా నువ్వేనా అన్నాను. నాకు విగ్గు లేదుగా అన్నాడు వాడు. ఎందుకు లేదు అన్నాను. నాకు భలే జాలేసింది. యముడికి విగ్గు లేకపోతే ఎలా మరి? మా పక్కింటి పిండి గారి సవరం తెచ్చిపెట్టినా అన్నాను. వద్దులే అన్నాడు వాడు. నువ్వేనా మా నాన్న వాళ్ళ ప్రాణాలు తోడేస్తున్నావంట అన్నాను నేను. మీ నాన్న వాళ్ళు ప్రాణాలు అసలు పట్టరారులే, తెచ్చినా గుప్పెట్లో పెట్టుకుంటారు అన్నాడు వాడు. అప్పుడు నాకు అనుమానం వేసింది, వీడు నిజం యముడు కాడురా అని. అందుకని తలుపు దగ్గరికి వెళ్ళి మా నాన్నని గట్టిగా పిలిచి అడిగాను, నాన్న వీడేనా విగ్గులేని యముడు అని. అంతే, ఒకసారి నాన్న వాళ్ళందరూ పరిగెట్టుకొచ్చేసి నా నోరు మూసేశారు. ఏమిటా వెధవాగుడు వెధవా అన్నారు. అంతట్లోకి యముడు కూడా వచ్చేశాడు తలుపు దగ్గరికి. మా నాన్న హడ్డిల్లిపోయాడు వాడిని చూసి. ఏదో కుర్ర వెధవండి, వాడికి తెలీదు అన్నాడు నాన్న. మరే అన్నాడు యముడు. కాదు తెలుసు, నేను పెద్ద వెధవనే అన్నాను నేను. అవును అన్నాడు యముడు. సార్ సార్ వాడి మాట వినకండి అన్నాడు నాన్న.
ఏ వాడు పెద్దవాడని ఒప్పుకుంటే తప్ప అన్నాడు యముడు. అది కాదండి మీ సంగతి అన్నాడు సుబ్బారావు గారు. నా సంగతి ఏమిటి అన్నాడు యముడు. మీరు విగ్గులేని యముడని ఈ కుర్రాడున్నాడు చూడండి. అది పెద్దవాళ్ల మాట విని కాదు అన్నాడు తలపాగా ఆయన. మరే మరే వాడికే తట్టి ఉంటుంది, మా వాడు రౌడీ విధవ అన్నాడు నాన్న. నిజమే, అందుకే ఈ పిల్లాడు విగ్గు కొనిపెడతానన్నాడు అన్నాడు యముడు. విగ్గిచ్చినా నువ్వు యముడులా ఉండవు అన్నాను నేను. మరేండి ఉండరు ఉండరు అన్నారు నాన్న తలపాగావాడును. రైటే, విగ్గుంటే విగ్గులేని యముడులా ఎలా ఉంటాను అన్నాడు యముడు. ఉండరండి, అసలు మీరు యముడులా ఉండరు, విగ్గు కొన్నా సరే అన్నాడు నాన్న. మరే అసలు యముడికే మీకు పోలికలు లేవు అన్నాడు సుబ్బారావు గారు. యముడు నవ్వాడు. యముడి పోలికలు మరెవరికున్నాయట నాగాక అన్నాడు. అప్పుడేం జరిగిందో తెలుసా? వాళ్ళందరూ నా వైపు తిరిగి ఇగో ఈ పెంకి బడవకి అనేశారు. అప్పుడు మేనేజరు, నాన్న అందరూ నవ్వేశారు. ఇంటికి వెళ్ళాక అమ్మ కూడా నవ్వేసింది. ఇప్పుడు సంకురాత్రి వచ్చింది కదా, బామ్మ సంకురాత్రి అంటుంది. బామ్మకి తెలియదనుకో, ఇంగ్లీష్ కూడా రాదు బామ్మకి. మరి నేను పెద్దాడిని అవుతే కలకటేరు అవుతాడు అంటుంది బామ్మ. కలకటేరు అంటే ఇంగ్లీషు, అసలు అది కలెక్టర్ అన్నమాట. బామ్మకి తెలియదనుకో, అందుకని కలకటేరు అంటుంది. ఏం చేద్దాం? ఇప్పుడు ఈ సంకురాత్రి అంటే భోగి, భోగి అంటే భోగిపళ్ళు పోయడం, కానీలు రేగిపళ్ళు కలిపితే భోగిపళ్ళు అంటారు. అవి మన ఎత్తి మీద పోసేస్తే మనం ఆ కానీలు ఏరుకుని దాచేసుకోవటం అన్నమాట. పూర్వకాలంలో అంటే నా చిన్నప్పుడు కాదు, నీ చిన్నప్పుడు దమ్మిడీలు ఉండేవిలే, ఇప్పుడు లేవుటలే. భోగి మంచి పండగ ఇలా అని బాబాయ్ కూడా చెప్పాడు. బాబాయ్కి భోగిపళ్ళు పొయ్యరనుకో, అయినా వాడికి వద్దుట. అసలు సంకురాత్రి అంటే భోగి కాదట, భోగి అంటేనే సంకురాత్రి అట ఇలా అని బాబాయ్ చెప్పాడు. సంకురాత్రి అంటే సుబ్బలక్ష్మి, సూర్యుడు, సావిత్రి వాళ్ళందరూ పొద్దున్నేను సాయంత్రమును ముగ్గులు వేయటం అని అర్థంట. గొబ్బిళ్ళు పెట్టి డాన్సు చేయడంట. అప్పుడు చూడటానికి బాగుంటుంది. ఇది బాబాయ్ అభిప్రాయం. వాడి దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయని చెప్పాను కదా. ఇవే కాదు, బాబాయ్ దగ్గర అభిప్రాయాలు, పిచ్చి వేషాలు, రంగు పువ్వుల చొక్కాలు, సిగరెట్లు, పదనాలు, పొగరుబోత్తనం, పోకిరి గుణాలు కూడా ఉన్నాయి. నాన్న ఇవన్నీ చూశాడుట. నేను చొక్కాలు సిగరెట్లు మాత్రం చూశాను, మిగతావి చూడలేదనుకో. సిగరెట్లు తెల్లగా ఉంటాయిలే, వీటిని బాబాయ్ లాంటి కుర్రాళ్ళు కాలుస్తారు, కుర్రాళ్లే కావాలట సిగరెట్లు ఇలా అని బాబాయ్ చెప్పాడులే. మరి నేను పెద్దవాడినిగా అందుకు కాలవను. నేను ఇంకా పెద్దవాడయ్యాక జటకా బండి అయినా రైలు ఇంజిన్ అయినా తోలుతానుగా, అందుకని బీడీలు దాస్తాననుకో. ఏ మరి ఈ సంక్రాంతి ఉందా? ఇది మెడ్రాసులో లేదు, మా నిజం ఊళ్ళో ఉందన్నమాట. కానీ నిజంగా చెప్పాలంటే మాది మెడ్రాసే అనుకో. అసలు సంగతి చెప్తాను. ఇప్పుడు ఊళ్ళో భోగిమంట వేస్తారు కదా, దానికి పిడకలు చావవు కదా, మరి కుర్చీలు, కాగితాలు, అట్టలు లేకపోతే ఎలా? మరి మన ఇంట్లో మా నాన్న కాగితాలు, మా నాన్న విరిగిపోయిన కుర్చీలు అవి భోగిమంటకు వేస్తే నాన్న చెంపలు వాయిస్తానంటాడు కదా. అందుకని మా ఇంట్లో నాన్న కాగితాల కన్నా విరిగిపోయిన పక్కింటి వాళ్ళ కుర్చీలు బెస్ట్, చిరిగిపోయిన పక్కింటి వాళ్ళ పుస్తకాలు కాగితాలు కూడా బెస్టే. బెస్ట్ అంటే మనకి ఇంచక్కా ఉండేది, ఇంకోళ్ళ కోపం వచ్చేది. ఇలా అని బాబాయ్ చెప్పారు. సశేషం. మిగతా భాగం రేపు.